They can approach Supreme Court. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కేసులో ఇరికించబడ్డటువంటి ముద్దాయిలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని పారిపోయటం, డిపోర్టేషను, ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు కాదు వీళ్ళు. ఈ దేశం సిగ్గుతో తల వంచుకోవాల్సిన వాళ్ళు విజయమాల్య లాంటి వాళ్ళు. అంతేగాని ఈ రోజున మా అధినాయకుడిని అంత మాట అన్న తర్వాత దాని రిపర్కషన్స్ అంటే దాని యొక్క ప్రతిగా ఏమి చేస్తారనేటువంటిది మన చేతిలో ఉండదు. ఈ రోజున రెడ్ బుక్ ద్వారా నారా లోకేష్ గారు ఏమైతే చేస్తున్నారో, రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అట్లాగే అదే పారుగా ఉండదు కదా, సమానంగా ఉండదు రిటాలియేషన్. దానికి తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, సమానంగా ఉండొచ్చు. అంతేగాని ఈ రోజున వాళ్ళు 438 వైపు చూస్తున్నారు, వీళ్ళు ఏమైనా అరెస్ట్ చేసి జైలు పంపించాలని చూస్తున్నారు. వీళ్ళిద్దరిలో సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూద్దాం. అంతేగాని పారిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే చేసిన తర్వాత అప్పిరెడ్డి గారు గుంటూరులో చాలా రోజులు ఉన్నారు. అందుకని వాళ్ళకున్న అంశాన్ని వాళ్ళు పరిశీలించుకుంటారు.